Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఒక్కసారిగా స్వప్న అయితే హారతిని తీసుకుని అందరికీ ఇస్తూ అలాగే అపర్ణకి కూడా ఇస్తుంది. అపర్ణ కావ్య తనకి హారతి పల్లాన్ని చూపిస్తున్నట్టుగా అనిపించి చాలా సంతోషంగా హారతిని కళ్ళకద్దుకుంటుంది. ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ స్వప్న కనిపిస్తుంది. ఇక తన కళ్ళ నీళ్లు తుడుచుకొని చాలా బాధపడుతూ తల పైకెత్తేసరికి అనుకోకుండా కనకం వస్తుంది. కనకాన్ని చూసిన అపర్ణ చాలా సంతోషంగా కనకం వెనుక కావ్య కూడా వచ్చిందని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. కానీ కావ్య రాలేదు, కేవలం కనకం మాత్రమే వచ్చింది. వదిన గారు బావున్నారా అని చెప్పి కనకం గుమ్మం దగ్గర నుంచి అపర్ణని పలకరిస్తూ ఉంటే ఇక ఇందిరాదేవి అయితే, అదేంటి కనకం గుమ్మం నుంచే పలకరిస్తున్నావు, లోపలికి రా అని చెప్పి ఇక కనకాన్ని లోపలికి పిలుస్తాడు. ఇంతలో రాజ్ ప్రసాదాన్ని అందరికీ ఇస్తూ ఉండగా ఇక ఇందిరాదేవి అయితే రాజ్ కనకానికి కూడా ప్రసాదం పెట్టు అని చెప్పడంతో ఇక రాజ్ అయితే కనకానికి ప్రసాదం ఇస్తాడు. కనకం ముందుగా దేవుడికి నమస్కారం చేసుకుంటూ కళ్ళు తెరిచి చూడగానే ఒక్కసారిగా ఆ విగ్రహాన్ని చూసి కనకం షాక్ అయిపోతుంది. ప్రసాదాన్ని తీసుకుని నోట్లో వేసుకుంటుంటే అక్కడ కావ్య పట్టుచీర చూసి మరింత సం సంతోషిస్తూ ఆశ్చర్యంగా చూస్తుంది. ఏమైంది కనకం, ఏంటి అంతలా ఆశ్చర్యంగా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటే దానికి కనకం, అదేం లేదమ్మా, మా కావ్య చీర అని అడగడంతో, ఏంటి కూతురు చీరని అక్కడ చూసి తెగ మురిసిపోతున్నట్టున్నావు, వాడు ఒంటరిగా చెయ్యకూడదని ఇష్టం లేకపోయినా ఆ కావ్య చీరని పక్కన పెట్టుకుని పూజ చేశాడు. అంత మాత్రాన వాడు కావ్యని ఇష్టపడిపోతున్నట్టు కాదు. అయినా ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఫస్ట్ నువ్వొచ్చి మెల్లగా నీ కూతుర్ని తీసుకురావాలనే కదా అని చెప్పి రుద్రాణి పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి అపర్ణ, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? తను ఈ ఇంటికి వియ్యపురాలు, తన ముగ్గురు కూతుళ్ళని ఈ ఇంటిని ఈ ఇంటికి కోడల్ని చేసింది. నాకొక్కదానికే కాదు, నీకు ధాన్యలక్ష్మికి కూడా తను వియ్యపురాలే. ఇంటికి వచ్చిన వియ్యపురాల్ని ఇలాగైనా అవమానించేది అని అడగడంతో దానికి ఇక కనకమైతే, వదిన గారు ఏం పర్వాలేదులేండి, నాకిది కొత్త ఏం కాదు, ఆవిడెప్పుడు అలానే మాట్లాడుతుంది అని అంటుంటే అర్థమైందిలే, ఎవరేమన్నా నోరెత్తకుండా ఇంట్లో అందరినీ ఒప్పించి రమ్మని పంపించిందా నీ కూతురు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి కనకం చాలా కోపం తెచ్చుకుంటుంది. రుద్రాణి గారు, మీరు ఏం మాట్లాడినా ఒక్క మాట కూడా మాట్లాడకపోవడానికి కారణం నా ముగ్గురు కోడళ్ళు కూతుర్లు ఈ ఇంటికి కోడళ్ళు అయ్యారన్న చిన్న ఉద్దేశంతోనే. ఏం మాట్లాడుతున్నారు? నా కూతుర్ని ఈ ఇంటికి తీసుకురావడం కోసం నేను ప్రయత్నాలు చేస్తున్నానా? అట్లాంటి ప్రయత్నాలు ఎన్నటికీ చెయ్యను. నా కూతురు ఇంటికి రావాలంటే నిమిషం పట్టదు. చూడండి, ఆ వినాయకుడి విగ్రహం చూడండి. నా కూతురు తన స్వహస్తాలతో చేసిన విగ్రహం ఎక్కడికి చేరాలో అక్కడికే చేరింది. అల్లుడు గారు ఏరి కోరి తీసుకొచ్చారు. అలాగే నా కూతురు ఇంట్లో లేకపోయినా నా కూతురు చీర అల్లుడు గారి పక్కన కూర్చోడానికి అన్ని విధాలుగా ఆయనతో కలిసి ఒక విధంగా కావ్య పూజ చేసింది అని చెప్పి ఇంకా కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి పక్కన ఉన్న అపర్ణ, ఏంటి కనకం నువ్వు మాట్లాడుతుంది? ఈ వినాయకుడి విగ్రహం కావ్య చేసిందా? అప్పుడే అన్నాను, ఈ విగ్రహం చూస్తుంటే జీవకళ ఉట్టి పడుతుంది, అచ్చం నా కోడలు చేస్తు చేసినట్టే అనిపిస్తుందని నా మనసుకెందుకో అనిపించింది. నువ్వు నువ్వు చెప్తుంటే నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే ఇందిరాదేవి ఎంతైనా తన భార్య చేసిన విగ్రహం కదా, ఏరి కోరి ఇవ్వవలసిన దానికంటే రెండింతల డబ్బు ఎక్కువిచ్చి మరీ తీసుకొచ్చాడు నా మనవడు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న స్వప్న, రాజ్ మా చెల్లెలంటే అంత ప్రేమ ఉండి ఇష్టం లేనట్టు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అదేం కాదు, అది నిజంగా మీ చెల్లెలే చేసిందన్న తెలిస్తే కనీసం వాడు ఊరికినే ఇస్తానన్నా తీసుకొచ్చి ఉండేవాణ్ణి కాదు, అనవసరంగా తెలియక ఈ విగ్రహాన్ని తీసుకొచ్చాను అని చెప్పి రాజ్ అందరి ముందు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి స్వ అపర్ణ అయితే, కనకం వాడు అలానే మాట్లాడతాడు, నువ్వేం బాధపడకు, ఇంతకీ నా కోడలు కావ్య ఎలా ఉంది అని అడగడంతో, బాగానే ఉందండి, ఎప్పుడు మీ గురించే తలుచుకుంటూ ఉంటుంది. తను అల్లుడు గారన్న మాటలకి చాలా బాధపడుతుంది. తను ఈ ఇంట్లో భర్తతో సంతోషంగా ఉండాలి, కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో నా ఇంట్లో ఉంటుందని అస్సలు ఊహించలేదని కనకం బాధపడుతూ ఉంటే ఇక ఇందిరాదేవి అయితే కనకం భుజం మీద తట్టి, కనకం అన్నీ సర్దుకుంటే నువ్వేం బాధపడకు అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్తుంది. పక్క నుంచి రుద్రాణి, నాకు తెలుసు, అది చెప్పి ఇది చెప్పి మళ్ళీ ఆ కావ్యని ఈ ఇంటికి తీసుకురావడానికే కదా కనకం నువ్వు వచ్చింది. ఆ రోజు ముసుగు వేసుకుని కావ్యని కూర్చోపెట్టి రాజ్కి అంటకట్టేశావు. తర్వాత నా కొడుకుని మీ మాయలో పడేసి ఈ స్వప్న వెంట తిరిగేలా చేశావు. ఆఖరికి కళ్యాణ్ని కూడా వదల్లేదు. పెళ్ళైన వాడికి విడాకులిప్పించి మరి నీ చిన్న కూతురు ఎగరేసుకుపోయింది అని అంటూ ఉంటే అపర్ణ, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? అసలు అది నోరా ఇంకేమన్నానా? అసలు నీ మందర బుద్ధిని మా దగ్గర చూపించకు. వెళ్ళు వెళ్ళు లోపలికి. ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా? ఒక వియ్యపురాలతో ఇలాగైనా మాట్లాడేది? తను స్వప్న కోసం వచ్చుండొచ్చు, కడుపుతో ఉన్న పిల్ల, తనని చూసి వెళ్దామనుకోవచ్చు. అయినా తనేమన్నా కావ్యని తీసుకెళ్ళమని రాజ్ని ప్రాధేయపడిందా? నన్ను ప్రాధేయపడిందా? నిన్ను ప్రాధేయపడిందా? ఎందుకు ఎందుకలా ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటున్నావు అని చెప్పి అపర్ణ అయితే రుద్రానికి గట్టి వార్నింగ్ ఇస్తుంది. రుద్రాణి, అదేంటొదినా అలా మాట్లాడతారు? రాజ్కి ఇష్టం లేక తనని వెళ్ళిపోమ్మన్నాడు. తను ఈ ఇంట్లో ఉండడానికి మోహం చెల్లక చేసిన తప్పుల్ని సర్దిపుచ్చుకోలేక వెళ్ళిపోయింది. బావుంది, మీరు మీరు గొడవలు పడ్డవాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో నేనేదో తప్పు చేసినట్టు నా మీద నిందలు వేస్తున్నారు. అసలు నేనేం తప్పు మాట్లాడాను? వాళ్ళ కూతురు తప్పు చేసింది, తలెత్తుకోలేక వెళ్ళిపోయింది. తనంటే ఇష్టముంటే రాజ్ని రెండోసారి మీరందరూ కలిసి పంపించారు కదా, మరి రాజంతట రాజే వెళ్ళి ఆ మహాతల్లిని రమ్మని పిలిచారుగా, మరి తను వచ్చిందా? ఎంత పొగరుగా మాట్లాడింది, రానని ఎంత గర్వపోయింది. అట్లాంటి మనిషి గురించి మీరు నన్ను నిందిస్తున్నారా అని చెప్పి రుద్రాణి అయితే తెగ రెచ్చిపోతుంది. రుద్రాణి మాటలకి ఇక ఇందిరాదేవి అయితే, రుద్రాణి నీకెన్ని చెప్పినా నీ మందర మాటలు నీ మందర బుద్ధి పోగొట్టుకోవు. చూడు, మన ఇంటికి వచ్చింది తన ముగ్గురు బిడ్డల్ని మన ఇంటి కోడలిగా మహాలక్ష్ముల్లా పంపించింది. తను ఈ ఇంటికి వియ్యపురాలు. తన ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అట్లాంటి వారి మనిషిని నువ్విలా అవమానించడం ఏ మాత్రం కూడా బాగోలేదు. వాళ్ళింటి మహాలక్ష్ముల్ని మన ఇంటికి పంపించింది. అట్లాంటి తల్లిని ఇట్లాంటి మాటలు అని బాధ పెట్టడం అస్సలు నాకు నచ్చలేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి, అపర్ణ ఇద్దరు కూడా రుద్రానికి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఇక ఇక్కడ చూస్తే రాజైతే, నానమ్మ ఇప్పుడు అదంతా దేనికి, వదిలేయండి.
అత్తయ్య గారికి కాఫీ ఏమైనా ఇవ్వండి అని చెప్పి రాజ్ తడబడుతూ ఇక ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఇంకా ఈ కనకానికి కాఫీ ఇమ్మని చెప్తాడు. కనకం, పర్వాలేదు వద్దండి, నేను మీ ఆరోగ్యం బాగోలేదు కదా, ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చాను. మీకోసం అక్కడ కావ్య ఎంతలానో పరితపిస్తుంది, మిమ్మల్ని చూడాలని ఎంతగా ఉన్నా తనిక్కడ ఎంతలా అవమానపడిందో ఇక్కడ ఉన్న వాళ్ళ మాటల్ని బట్టించే అర్థమవుతుంది. మీ ప్రేమని, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నానని తనలో తను చాలా బాధపడుతుంది అని చెప్పి ఇక కనకం అపర్ణకి చెప్పడంతో అపర్ణ, కనకం నువ్వేం బాధపడకు, త్వరలోనే అంతా చక్కబడుతుంది. మళ్ళీ నా ఇంట్లో నా కోడలు వచ్చే టైం ఎంత ఎన్ని రోజులు లేదులే అని చెప్పి ఇక అపర్ణ కనకానికి చెప్తుంది. అలా కొంతసేపు కనకంతో మాట్లాడిన తర్వాత కనకమైతే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ రుద్రాణితో మాట్లాడుతూ, మమ్మీ అసలు అందరూ కలిసి నిన్ను అంతలాగా ఆడిపోసుకుంటున్నారు, నీకెందుకు మమ్మీ, ఈసారి నువ్వు వాళ్ళ దగ్గర అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే అదే టైంలో స్వప్న, కరెక్ట్గా చెప్పావు, ఇన్నాళ్ళకి నీకు బుద్ధొచ్చినట్టుంది, మీ అమ్మకి ఈ జన్మలో రాదు, మీ అమ్మ కనీసం ఆ దేవుడు కాస్త బుద్ధిని కూడా ప్రసాదించలేదు అని చెప్పి ఇక స్వప్న వాళ్ళిద్దరికీ చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాణి అయితే వీళ్ళందరినీ చూస్తుంటే ఎలా అయినా సరే రాజ్ మనసుని మార్చేసి మళ్ళీ రాజ్ కావ్యల్ని ఒక్కటి చేయాలి అనుకుంటున్నారు. ఆ కావ్యని మళ్ళీ ఈ ఇంటికి తీసుకురావాలి అనుకుంటున్నారు. ఈసారి కావ్య వస్తే రాజ్కి కావ్య మీద మరింత ప్రేమ పెరిగిపోతుంది. ఇక వాళ్ళిద్దరినీ జీవితంలో విడదీయలేం. తను ఇంటికి రాకూడదన్నా, కావ్య రాజ్కి దూరం అవ్వాలన్నా మనమే మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక రుద్రాణి ఆలోచిస్తూ ఉంటుంది. కనకమైతే ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్య కావ్య అని చెప్పి కావ్యని దగ్గరకు తీసుకుని గిరగిరా తిప్పేస్తుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. అమ్మా ఏమైందమ్మా, దారిలో ఏమన్నా కుక్క వెంటపడిందా అని చెప్పి కావ్య అమాయకంగా కనకాన్ని అడుగుతుంది. ఏంటే ఏంటే ఆ తింగరి మాటలు, కుక్క నా వెంట ఎందుకు పడుతుంది, అది నా వెంట పడితే చస్తుందని తనకి బాగా తెలుసులే, కాదే, నీ గురించి మీ అత్తగారు బెంగ పెట్టుకుంటుంది, ఇంట్లో అందరూ నిన్నే తలుచుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే మీ ఆయన నువ్వు లేవని నీ చీర పక్కన పెట్టి మరీ పూజ చేస్తున్నాడు అని చెప్పడంతో, అమ్మా నేనేదో మనసు మార్చుకోవాలని నువ్వేదేదో చెప్పమాకు అని అంటుంటే, ఏవయ్యా మర్చిపోయాను, అక్కడ వాళ్ళు పూజ చేసిన వినాయకుడు ఎవరో కాదమ్మా, మన కావ్య రాత్రింపవలు కష్టపడి చేసిందే ఆ విగ్రహమే వాళ్ళు పూజ చేశారు. అది ఎవరో ఆర్డర్ పెట్టుకుంటే అల్లుడు గారు ఇదే కావాలని చెప్పి దానికి ఇవ్వాల్సిన దానికంటే రొం రెండింతల డబ్బుని ఎక్కువిచ్చి మరీ ఆ బొమ్మని కొనుక్కొచ్చారు. మన కావ్యది అల్లుడు గారిది ఒకటే అభిరుచి, ఒక ఒకే రకంగా ఆలోచిస్తారు. అందుకే ఎంతగానో ఇష్టపడ్డా ఆ విగ్రహం చేరవలసిన చోటికే చేరింది అని చెప్పి ఇక కనకం చెప్తూ ఉంటే, డబ్బుందని వాళ్ళు ఏదైనా చేస్తారు, విగ్రహాలేంటి ఆ షాపే కొనేస్తారు, అంత మాత్రాన ఆయనేదో నన్ను ప్రేమిస్తున్నారని నా కోసం ఆలోచిస్తున్నారని నేను అస్సలు అనుకోను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య మాటలకి కనకం తింగరి మాటలు మాట్లాడకు అని చెప్పి నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తుంది. అబ్బా ఏంటమ్మా అని అంటూ ఉంటే, చూడు కావ్య, ఏదో ఆవేశంలో అల్లుడు గారు నోరు జారారు, నువ్వు అది ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయం తీసుకుని ఆ గడప దాటావు. అయినా నువ్వెప్పుడు ఓర్పుగా సహనంగా ఉండేదానివి, ఎందుకే ఎందుకే ఇంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు అని అంటూ ఉంటే ఇక కావ్య అయితే కృష్ణమూర్తి వైపు చూస్తుంది. కృష్ణమూర్తి, మళ్ళీ మొదలు పెట్టావా? చూడు, నా కూతురు ఈ ఇంట్లో ఎన్ని రోజులైనా ఉంటుంది, నా కూతురు వల్ల నీకేమన్నా ఇబ్బందిగా ఉందా అని చెప్పి కృష్ణమూర్తి కనకాన్ని అడుగుతుంటే, ఏంటయ్యా నన్ను మొదలు పెట్టావా అంటున్నావు, నువ్వు నువ్వు మొదలు పెట్టావు, అందుకే కూతురికి నచ్చ చెప్పి అత్తగారింటికి పంపించకుండా నెత్తినెక్కించుకుంటున్నావు, మీ ఇష్టం, మీరెలా ఉంటారో నాకు అనవసరం అని చెప్పి కనకం ఇక కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్, అప్పు ఈరోజు పూజ చాలా బాగా జరిగింది, అలాగే నువ్వు చేసిన ఫుడ్ కూడా చాలా బాగుంది, ఇక నేను ఆఫీస్కి బయలుదేరతాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పు, అదేంటి కూచి, ఈరోజు నీకు సెలవు లేదా? పండుగ రోజు కూడా ఆఫీస్ ఉందా అని అడగడంతో దానికి కళ్యాణ్ ఒక్కసారిగా తడబడుతూ, అది అది వెళ్ళాలి పొట్టి, వెళ్ళకపోతే ఇంటి ఇంటద్ది కూడా కట్టాలి కదా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో హౌస్ ఓనర్ అక్కడికి వచ్చి, ఏంటయ్యా నా అద్దె ఇవ్వకుండా మీరు పండగలు పబ్బాలు జరుపుకొని సంతోషంగా ఉంటున్నారు, మరి నా అద్దె కూడా నాకు ఇవ్వాలి కదా అని అడగడంతో దానికి అప్పు, ఏంటి పండగ రోజొచ్చి గొడవ చేస్తున్నావు, అసలు నీ గురించి ఆంటీకి చెప్తాను అని చెప్పి అప్పు అయితే ఫుల్ రేస్ అయిపోతుంది. ఏవయ్యా ఆ చీన్ టపాకైనా ఆపయ్యా, ఇప్పుడు కనుక నా పెళ్ళాం వస్తే నాకు ఇక్కడే భజన చేస్తుంది అని అనడంతో దానికి అప్పు, బాగుంది బాగుంది, ఇప్పుడే పూజ అయింది, తరువాత భజన అయితే ఆంటీ గారిని వెంటనే పిలవాలి అని చెప్పి అప్పు ఆంటీ అని అనుస్తు అంటుంటే దానికి అతను, ఏవయ్యా కావాలంటే నాలుగు రోజులు లేటుగా ఇచ్చినా పర్వాలేదు రెంటు, వద్దు దయచేసి నా పెళ్ళాన్ని మాత్రం పిలవద్దు అని చెప్పి ఇక హౌస్ ఓనర్ అయితే వాళ్ళకి దండం పెడుతుంటే, అలా రండి దారిలోకి, మేమేమన్నా మీ రెంట్ ఇవ్వమన్నావా, ఇస్తానని చెప్పాను కదా, ప్రతిసారి వచ్చి మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అప్పు అతన్ని బయటికి తోసేసి మొహం మీద డోర్ వేస్తుంది. ఇదేంటిది, ఇది నా ఇల్లా వాళ్ళిల్లా, నన్ను బయటికి గెంటేసి తలుపేస్తుందేంటి, అద్దె కోసం వెళ్తే ఇంతలాగా అవమానిస్తారా, అవమానిస్తే అవమానించింది, నా పెళ్ళాన్ని మాత్రం పిలవలేదు అని చెప్పి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత కళ్యాణ్ అయితే, పొట్టి ఏం చేస్తున్నావు, ఇప్పుడైనా సీరియస్ అయ్యి మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటే ఏం చేస్తావు, ఎందుకు అలా చేసావు అని అంటూ ఉంటే దానికి అప్పు, ఏం కాదు వాడికంత సీన్ లేదులే, వీడు కేవలం టీవీ మాత్రమే, రిమోటు వాళ్ళ ఆవిడ చేతిలో ఉంది, తను ఆన్ చేస్తే ఆన్ అవుతాడు, ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతాడు, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో, అంతేలే మగుళ్ళందరూ టీవీలాంటోళ్ళే, పెళ్ళాలు రిమోటర్స్ అని చెప్పి కళ్యాణ్ సరే సరే నేను డ్యూటీకి బయలుదేరుతాను, టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి ఇక కళ్యాణ్ వెళ్ళిపోతాడు. ఇంతలో కావ్యకి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్లో కావ్యకి మంచి ఆఫర్ అనేది అవతల పర్సన్ ఇస్తుంటాడు. ఇలా సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి డిజైనర్గా మిమ్మల్ని తీసుకుంటున్నాం, మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడగడంతో అప్పటికే ఉద్యోగం కోసం ఎదురుచూసే కావ్య చాలా సంతోషిస్తుంది. ఇదంతా నిజమా అని అంటుంటే, అవును మీరు జాబ్ కావాలని సంపత్కి చెప్పారు కదా, అతనే మీ గురించి చెప్పి మీ వివరాలిచ్చాడు. అందుకే డైరెక్ట్గా మీకే కాల్ చేసి చెప్తున్నాం అని చెప్పి ఇక ఆ కంపెనీ వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా కావ్య, వినాయక, నాకు ఇంత మంచి ఆఫర్ రావడానికి కారణం నువ్వే అయ్యా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందని కావ్య తన మనసులో అనుకుని అవతల వ్యక్తితో, సరే అండి, నేను రేపే వచ్చి ఆఫీస్లో జాయిన్ అవుతాను అని చెప్పి కావ్య చెప్పడంతో అతను కాల్ కట్ చేస్తాడు. అక్కడ అనామిక అతనితో ఐఫై కొడుతుంది. మేడం, మీరు చెప్పమన్నట్టే చెప్పాను, ఆవిడ రేపే వచ్చి మన కంపెనీలో జాయిన్ అవుతా అంటుంది. ఇక మీరు అనుకున్నది అనుకున్నట్టు నెరవేరుతుంది అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక అయితే, సామంత్, ఇప్పుడు ఇప్పుడు కావ్య వస్తే తనతో అగ్రిమెంట్ చేయించుకో, తను ఇక్కడే ఉద్యోగం చేసేలాగా అగ్రిమెంట్ని గట్టిగా ప్రిపేర్ చేయి. కావ్య ఏదన్నా మాట ఇస్తే ఖచ్చితంగా అలాగే చేస్తుంది. తనని శాశ్వతంగా ఈ కంపెనీకి డిజైనర్ని చెయ్యి. నువ్వు అనుకుంటున్నట్టు ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కొల్లగొట్టు. ఇక నెంబర్ వన్ పొజిషన్లో సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే దేశ విదేశాల్లో గొప్ప పేరుని సంపాదించాలి. లేదు వస్తుంది అని చెప్పి ఇక అనామిక అయితే అతనితో చెప్పి చాలా ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో అనామిక అనుకుంటు అనుకుంటున్నట్టు రాజ్ కంపెనీ అయినా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి దివాలా వచ్చేలా చేస్తుందా? ఇక కావ్య ఎన్నటికీ రాజ్తో దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టదా? రుద్రాణి వేస్తున్న కొత్త ప్లాన్ ఏంటి? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు.